వినాయక చవితి వచ్చిందంటే చాలు శ్రీకాకుళం జిల్లాలో అందరి దృష్టి కవిటి మండలంలోని బోరువంక గ్రామం పైన పడుతుంది. ఎందుకంటే ఆ గ్రామంలోని ఉద్దానం యూత్ క్లబ్ నిర్వాహకులు ప్రతిసారి వినూత్న రీతిలో గణపయ్య విగ్రహాలను ప్రతిష్ఠిస్తూ భక్తులను ఆకట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఇందులో భాగంగానే ప్రతిసారిలా ఈ ఏడాది కూడా వినూత్న రీతిలో కదంబ పుష్పాలతో ప్రత్యేక గణపయ్యను ప్రతిష్ఠించారు. యూత్ క్లబ్ కు చెందిన ప్రముఖ శిల్పి బైరి తిరుపతి ఈ విగ్రహాన్ని రూపొందించారు. ఈ మండపం దగ్గర ఉత్సవాల సందర్భంగా ప్రతిరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు, భజనలు, సాంస్కృతిక ప్రదర్శనలు జరుగుతూ ఉన్నాయి. గ్రామ యువత ఉత్సాహంతో పాల్గొని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఉత్సవ వేదికను విద్యుత్ దీపాలతో రంగురంగుల అలంకరణలతో అలంకరించారు. అయితే గురువారం ఎమ్మెల్సీ నర్తు రామారావు దంపతులు కూడా స్వామివారిని దర్శించుకున్నారు. పరిమళాలు వెదజల్లే కదంబ పుష్పం అంటే లక్ష్మీదేవి స్వరూపంగా అంతా భావిస్తారు. అందుకే శ్రావణ మాసంలోనూ ఇతర పూజల్లోనూ కదంబ పుష్పాన్ని విరివిగా వాడుతూ ఉంటారు. కదంబ వృక్షాన్ని కృష్ణ వృక్షంగాను పిలుస్తారు. వేదాల్లోనూ ఈ పుష్పం గురించిన ప్రస్తావన ఉంది. అంతేకాదు, పరిమళ భరితమైన కదంబ పుష్పాలను అత్తరు తయారీలో కూడా వినియోగిస్తూ ఉంటారు. వీటి ఆకు, చెట్టు బెరడు ఔషధాల తయారీలో ఉపయోగిస్తారు. అంతటి ప్రాధాన్యత ఉన్న కదంబ పుష్పాలతో తీర్చిదిద్దిన గణనాథుడి రూపం భక్తులను మంత్రముగ్ధులను చేస్తూ ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంది. యూత్ క్లబ్ సభ్యులు ప్రతిష్ఠించిన ఈ విగ్రహాన్ని దర్శించేందుకు సమీప గ్రామాల నుండి భక్తులు తరలివస్తూ ఉన్నారు. సాధారణంగా వినాయక చవితి వచ్చిందంటే చాలు ఊరు వాడ భక్తి పారవస్యం కనిపిస్తూ ఉంటుంది. అయితే కొందరు మాత్రం ప్రచార ఆర్భాటాలకు పోయి వినాయకుడి అసలు రూపాన్ని మార్చేస్తూ గణపతిని సిక్స్ ప్యాక్ లో లేదా డాక్టర్ గా, క్రికెటర్ గా, తమ ఫేవరెట్ సినీ హీరోగా ఇలా తమకు నచ్చిన రూపాల్లో విగ్రహాన్ని తయారు చేసి మండపాల్లో పూజిస్తారు. బోరువంక గ్రామానికి చెందిన ఉద్దానం యూత్ క్లబ్ మాత్రం వినాయకుడు అసలు రూపాన్ని అలాగే ప్రదర్శిస్తూ ఎంతో విశిష్టమైన కదంబ పుష్పాలను విగ్రహానికి అద్దడం ద్వారా మరింత ఆధ్యాత్మికతను జోడించారు. ఇక స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులకు కదంబ వృక్షం, పుష్పం విశిష్టత, ప్రత్యేకత అందరికీ తెలిసేలా ఫ్లెక్సీని ఏర్పాటు చేయడంతో భక్తులు వాటి విశిష్టతను చదివి తెలుసుకుంటూ ఉన్నారు.